ఈ వర్షం పట్టమేమో గానీ అస్సలు బయటికి వెళ్ళలేకపోతున్నాం కదా! నాకైతే ఫుల్‌గా ముసుగేసి నిద్రపోవాలనిపిస్తుంది. అండ్ నార్మల్‌గా వేసవి వస్తే చాలు ఎండలు బాగా కాస్తే ఏంటి ఎండలు తినేస్తున్నాయి అనిపిచ్చిద్ది. అండ్ వర్షం బాగా పడినప్పుడు ఏంటి చిరాగ్గా ఈ వర్షం తగ్గట్లేదు అనిపిచ్చిద్ది కదా! బట్ సమ్మర్‌లో అలానే వింటర్‌లో మనం అడ్జస్ట్ అయినట్టుగా ఈ వర్షాకాలంలో అస్సలు అడ్జస్ట్ కాలేము. ఎందుకంటే బట్టలు ఆరవు, ఇల్లంతా చిరాగ్గా, చికాగ్గా అనిపిచ్చిద్ది. సో, వర్షం విషయం వదిలేస్తే వీడియో విషయానికొస్తే మార్నింగ్ నా హస్బెండ్ ఆఫీస్‌కి వెళ్తూనే, బుజ్జి నేను ఈవినింగ్ వచ్చేపాటికి వేడివేడిగా ఏమైనా స్నాక్స్ చేసి పెట్టు తల్లి అని చెప్పి అడిగారు. సో, వర్షం పడిన ప్రతిరోజు స్నాక్స్ చేయడం అంటే కష్టం కదా! ఎందుకంటే చిట్టితల్లి నాకు సపోర్ట్ చేయాలి. సో, చిట్టితల్లి ఈరోజు నిద్రపోయిన తర్వాత తనకి ఇష్టమైన జంతికలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో that 1 week 10 days వరకు స్నాక్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు కదా! అండ్ మా ఇద్దరం కంప్లీట్‌గా ఆపోజిట్ అనమాట ఈ వర్షం విషయంలో. ఎందుకంటే తనకి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తది. బట్ నాకైతే చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తది. మరి మీకేది ఇష్టమో కమెంట్ చేసేసేయండి.